Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలోకి వెళ్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను పల్లి చట్నీ చేస్తున్నానండి. పల్లి చట్నీ కోసం కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని దూరగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వేడి నీళ్ళను వేడి చేసుకుంటున్నాను. వేడి నీళ్ళను మగ్గులో వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి గోరువెచ్చగా అయిన తర్వాత తాగుతాము. ఇప్పుడు రాగిజావ చేయడం కోసం మరొక గిన్నెలో వాటర్ని వేసుకొని రాగిపిండిని వేసుకుంటున్నాను. రాగిపిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని రాగి జావను కుక్ చేసుకోవాలి. మరొక పక్కన పాలు వేడి చేసుకోవడం కోసం పాల ప్యాకెట్ కట్ పాల ప్యాకెట్ని కట్ చేసుకొని గిన్నెలో పాలను పోసుకుంటున్నాను. పాలను ఇలా వడకట్టుకుంటే ఏదైనా చెత్త లాంటిది కానీ లేదా కవర్ ముక్కలు కానీ చిన్న చిన్న ముక్కలు కానీ పాలలో పడకుండా ఉంటాయి. ఇలా పాలు గిన్నెలో వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాలను కూడా వేడి చేసుకుంటున్నాను. మరొకరి పక్కన లెమన్ హనీ తాగడం కోసం మరొక గిన్నెలో నీళ్ళను వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ రాగి జావా కంప్లీట్ అయిపోయింది. ఇది మా పిల్లలకు మా పిల్లలకు గ్లాసులలో పోసుకు పోస్తున్నాను. మా పిల్లలు పాలు కానీ బెల్లం కానీ వేస్తే తాగరు కాబట్టి నేను రాగి జావలో చక్కెర వేసి వాళ్ళకి ఇస్తున్నాను. రాగి జావను మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నీళ్ళు వేడైపోయాయి. మరి వేడిగా కూడా ఉండకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా గోరువెచ్చ నీళ్ళలో లెమను హనీ వేసుకొని కలుపుకొని ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అయితే నేను తాగను. నాకు బాగా కోల్డ్గా ఉంది, ఫీవర్గా ఉంది, అందుకోసం అనేసి నేను ఈ మధ్యలో అలా తాగుతున్నాను. ఇక్కడ పల్లీలు చల్లారిపోయాయి కాబట్టి చట్నీ చేసుకుందాం అనేసి ఇవి మిక్సీలో వేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని వాటర్ని వేసుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. అక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ ఈలోపు దోశ వేసుకుందాం. పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది అనేసి దోశ వేస్తున్నాను. చట్నీ రెడీ అయిపోయింది. చట్నీలోకి పోపు కూడా పెట్టుకుంటున్నాను. పిల్లలకి దోశను పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు. మరొక పక్కన దోశను కూడా వేస్తున్నాను. ఇదేమో కారం ఆనియన్ దోశ వేసాను, ప్లెయిన్ దోశ తెచ్చేసాను. ఏది కావాల్సిన వాళ్ళు అది తింటారు. ఆనియన్ కారం దోశ, ఇది వెల్లుల్లి కారం నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను, అది కూడా వేస్తున్నాను. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. దోశ మంచిగా కాలిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది.
దోశలు మనం చాలా రకాలుగా చేస్తూ ఉంటాం. ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, కారం దోశ అని ఏది ఎప్పుడు ఎలా తినబుద్ధి అవుతే అలా చేసుకుంటూ ఉంటాం కదా. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి దోశలు వేస్తూ ఇస్తున్నాను. మా పిల్లలు, మా హస్బెండ్కి ఇస్తున్నాను, వాళ్ళు తింటూ ఉన్నారు. మరొక దోశని కూడా వేసుకున్నాను. ఇది కూడా ఆనియన్ కారం దోశనే. నూనె ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్నే వేసుకుంటున్నాను. ఆయిల్కి బదులుగా నెయ్యి వేసుకొని కాల్చుకున్నా కూడా దోశలు చాలా రుచిగా ఉంటాయి. బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కాలినవి చేసినవి చేసినట్టు ఇస్తూ ఉన్నాను. మా ఇంట్లో వాళ్ళు తింటూ ఉన్నారు. ఇప్పుడు టీ కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఈలోపు రెండు యాలకులు, వన్ ఇంచు అల్లం ముక్క, ఒక ఒకటిన్నర ఇంచు ఉంటుంది, అది మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని మనం మరి మనం వేడి చేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు టీ పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా చక్కెరని కూడా, టేస్ట్కి సరిపడా చక్కెరని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డికాషన్ని మరిగించుకోవాలి. డికాషన్ మరిగిన తర్వాత పాలను వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పాలను వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎక్కువగా అలాగే పెడతాను. మరీ చిక్కగా తాగినా కూడా మంచిది కాదు అన్నట్టుగా నేను ఇలాగే టీని పెట్టుకుంటున్నాను. మనం టీ పెట్టేటప్పుడు ఇలా మధ్య మధ్యలో చిన్న స్పూన్ పెట్టుకొని కలుపుకుంటే టీ టేస్ట్ చాలా బాగుంటుంది. టీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత టీని కప్స్లలో పోసుకుంటున్నాను. ఈ జలుబు ఫీవర్ ఉన్నప్పుడు ఇలా అల్లం టీ తాగితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you so much for watching.